సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. అల్లూరి సీతారామరాజు జిల్లా మేడూరు గ్రామంలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. భర్త తన భార్యను ఫోను వాడడం అనేది తగ్గించు, ఆ ఫోన్లో పడి కుటుంబాన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి చెప్పడంతో తను కోపానికి లోనైపోయి ఇంట్లో ఉన్న గొడ్డలి తీసుకొచ్చేసి భర్త మీద దాడి చేయడం జరిగింది. ఇంకా అతని అరుపులు కానివ్వండి, అదేవిధంగా అతని యొక్క ప్రాణాపాయ స్థితిలో ఉండి ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పేసి పరుగులు తీయడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వెంటనే తనని హుటాహుటిన దగ్గరలోని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అతని పరిస్థితి ఇప్పుడు నిలకడగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనం ఒక్కసారి ఈ విషయంలో మాట్లాడుకుంటే, అంటే ఇప్పుడు కుటుంబంలో భార్యాభర్తలు, పిల్లలు ఇది చాలా ఇంపార్టెంట్. కానీ దీన్ని అంతా పక్కన పెట్టేసి ఒక ఫోన్ ఉంటే చాలు నా జీవితం అంతా చాలా హ్యాపీగా ఉంటుంది, ఫోన్లో వస్తున్న రీల్స్ కానివ్వండి, ఇలాంటి మీద ఎక్కువగా ఆసక్తి చూపించేసి దాంట్లో పరిచయమైన వాళ్ళతోటి ఎక్కువగా టైం స్పెండ్ చేయడం అనేది జరగడం వల్ల ఎవరైతే తన జీవితంలో ఉన్న భాగస్వామి ఉంటారో వారు నిరాశకి ఎదురు లోనవ్వడము, దాంతోపాటు వారు వీరిపైన ఉన్న ఎఫెక్షన్ని సరిగ్గా చూపిద్దామంటే వీరు టైం ఇవ్వకపోవడము, ఈ నేపథ్యంలో ఈ వీరిద్దరి మధ్యలో కూడా ఎక్కువగా డిస్టెన్స్ అనేది పెరిగిపోతూ వస్తుంది. దాంతోపాటు కుటుంబంలో ఉన్న బంధాల యొక్క ప్రాముఖ్యత అనేది కూడా తగ్గుతూ వస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే కుటుంబంలో ఏం జరుగుతుంది, భర్తకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పిల్లలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అదేవిధంగా పిల్లలను మనము ఈ ఈ యొక్క టైంలో ఎలా చూసుకోవాలి, అంతేకాకుండా భర్త బయట నుంచి వెళ్ళి వచ్చినప్పుడు కా ఎలా అతన్ని ట్రీట్ చేయాలి, అంటే ఇద్దరు, అంటే భార్య కానివ్వండి భర్త కానివ్వండి, ఇది ఇద్దరికీ వర్తిస్తుంది. సో ఫోన్లలో ఎక్కువగా ఉండడం వల్ల వీరి మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయి పక్కన వాళ్ళ మీద ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా పెరిగిపోవడము, దాంతోపాటు రీల్స్ మీద ఎక్కువగా మోజు అనేది పెరిగిపోవడము, ఎక్కువ కామెంట్స్, లైక్స్, షేర్స్ వీటి మీద కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా పెట్టడం వల్ల ఇలాంటి సంఘటనలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. అయితే కుటుంబ సభ్యులు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కు వెళ్ళారు. ఎందుకంటే అతను గాయాలతో ఉన్నాడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు కాబట్టి వెళ్ళేసి వారు కేసు ఫైల్ చేశారు భార్య మీద, ఇలా చంపడానికి ప్రయత్నం చేసింది అని చెప్పేసి చేయడంతో వాళ్ళు ఇది అటెంప్ట్ టు మర్డర్ కిందికి రావడం జరుగుతుంది. అంటే చచ్చిపోతేనేమో మర్డర్, ఇక్కడ చంపాలని ప్రయత్నం చేసింది కాబట్టి కావలసుకొని ఇంటెన్షనల్గా అంటే అతను తన పనిని అడ్డుకున్నాడు, మొబైల్ని తీసుకున్నాడు, మొబైల్ వాడద్దు అని చెప్పేసి రిస్ట్రిక్ట్ చేస్తున్నాడు. ఇవన్నింటిని కూడా ఆవిడకి ఏమైపోయింది అంటే నన్ను ఏదో కంట్రోల్ చేస్తున్నాడు, నన్ను నన్ను నా హ్యాపీనెస్కి అడ్డొస్తున్నాడు అన్న నేపథ్యంలో అక్కడ భర్త నాతో జీవితాంతము కలిసి తోడుంటాడు అన్న వ్యక్తి అన్నది విషయాన్ని మర్చిపోయింది పూర్తి స్థాయిలో. ఆ టైంలో తనకేమనిపించింది అంటే, ఇతను లేకపోతే నేను హ్యాపీగా ఉంటాను, ఇతను ఉండడం వల్ల నన్ను కంట్రోల్ చేస్తున్నాడు, నన్ను ఫోన్ వాడనివ్వట్లేదు అన్న ఉద్దేశంతో వెళ్ళి ఆ లోపల ఉన్న దాంతో గొడ్డలిని తీసుకొచ్చేసి ఇమీడియట్గా దాడి చేయడం అనేది జరిగింది. లక్కీగా అతనికి బ్రతికే ఛాన్స్ ఉంది కాబట్టి బ్రత బ్రతకడానికి హాస్పిటల్కి చేర్పించడం ఇదంతా జరిగిపోయింది. కానీ అక్కడ చనిపోతే పరిస్థితి ఎలా ఉండదు? జస్ట్ ఫోన్ వాడొద్దు అన్న కారణంగా ఒక భర్తను భార్య చంపింది అంటే ఎంత దుర్గ దుర్మార్గమైన పని అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఆవిడకైతే శిక్ష పడుతుంది కంపల్సరీగా. అటెంప్ట్ టు మర్డర్ అనేది చాలా డేంజరస్, మర్డర్ కంటే కూడా చాలా ఎక్కువగా మినిమం లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఫైన్ కూడా విధిస్తారు, ఇక్కడ మొత్తం కూడా తీసుకుంటారు. అంటే ఆవిడ మెంటల్ స్టెబిలిటీ ఏంటిది, ఎప్పటి నుంచి ఇలా చేస్తుంది, ఇది వరకు గతంలో కూడా ఏమైనా దాడులు చేయడం జరిగిందా, భర్తను ఏమైనా రెస్పెక్ట్ చేస్తుందా లేదా, అతను ఏమైనా డిగ్రేడ్ చేసి మాట్లాడడం జరుగుతుందా, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆవిడని ఎంక్వైరీ చేస్తున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో రావడం జరుగుతుంది. ఇకపోతే పిల్లలు ఉన్నారా, పిల్లలు ఉంటే పిల్లల విషయంలో తల్లి ప్రవర్తన ఏ విధంగా ఉంది, పిల్లలు ఏదైనా చెప్పుకోవాలనుకుంటే అప్పుడు ఎలా బిహేవ్ చేస్తుంది, అదేవిధంగా ఇంట్లో భర్త అంటే భార్య భర్తల మధ్యలో ఎలాంటి రిలేషన్షిప్ ఉంటుందో ఆ రిలేషన్షిప్ని ఖచ్చితంగా ఇద్దరు కూడా పాటించాలి. అంటే భార్య యొక్క పనులు కొన్ని ఉంటాయి, అదేవిధంగా భర్త యొక్క పనులు కొన్ని ఉంటాయి, అవి ఖచ్చితంగా నిర్వర్తించాలి. నిర్వర్తించని పక్షంలో కూడా అది క్రైమ్ కిందనే కన్సిడర్ చేయడం జరుగుతుంది. అది ఖచ్చితంగా ఫ్యామిలీ మ్యాటర్స్లలో దీన్ని కూడా ఒక క్యాలిక్యులేట్ చేస్తారు. కాబట్టి భార్య యొక్క బాధ్యతను నిర్వర్తించాలి. అతను రాగానే తిండి పెట్టడం కానివ్వండి, రికన్సర్న్ చేయడం కానివ్వండి, అదేవిధంగా ప్రతిదీ చూసుకోవాలి. అదేవిధంగా భర్త బయట నుంచి వచ్చినప్పుడు భార్య విషయంలో కూడా ఇంట్లో ఏ విధంగా ఉంది, పరిస్థితులు అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోవాల్సిన బాధ్యత కూడా భర్త మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇవన్నీ ఈ రోజుల్లో లేవు. ఎందుకంటే ఇండిపెండెన్స్, నా ఇష్టం నాది అని చెప్పేసి. అంటే ఆల్రెడీ కోర్ట్స్ కూడా తీర్పులు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా రీ రీసెంట్గానే ఒక స్టేట్ I mean తీర్పు కూడా వెలువరచడం జరిగింది. అదేంటంటే భర్త ఎప్పుడైనా సరే భార్యకి సంబంధించిన ఫోన్ని చెక్ చేయడానికి కానివ్వండి, తను ఎవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తుంది అనేది కూడా అడిగే ప్రసక్తి లేదు అని చెప్పేసి స్వయంగా సుప్రీంకోర్టే రీసెంట్గా జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఇక ఎవరి ప్రైవసీని ఇంకొకరు క్వశ్చన్ చేయడానికి అసలు లేదు. ఇటు భార్య భర్తను కానివ్వండి, భర్త భార్యను కానివ్వండి, అడిగే ప్రశ్ననే లేదు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక ఈ ఒక నాలుగైదు సార్లు చెప్పి చూశారు ప్రేమగానే లేదంటే కన్సర్న్ కానీ, అప్పటికి కూడా వినని పక్షంలో మీరు అది గ్రౌండ్ పాయింట్గా చూపించేస్తూ మీరు డివోర్స్కు వెళితే అన్ని రకాలుగా ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటారు. అంతేకాకుండా పిల్లలు కూడా మీరు కస్టడీకి వేసుకొని మీరు తీసుకుంటే కూడా సరిపోతుంది. అంతేకాని ఇలా చెయ్యకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కొంత కొంతమంది మాత్రం ఇక డైరెక్ట్ నన్ను వాడొద్దన్నారు కాబట్టి నేను ఇప్పుడు ఏం చేయాలి, నన్ను రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, నాకు ఎక్కడ కూడా ఫ్రీడమ్ లేదు అని చెప్పేసి వారంతట వారే లైఫ్ను క్విట్ చేసుకునే సందర్భాలు కూడా ఉంటాయి. అప్పుడు కూడా ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది ఆ టైంలో ఎవరైతే ఉంటారో వారు భర్త కానివ్వండి, భార్య కానివ్వండి, ఎవరుంటారో వారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. పోలీసులు వస్తారు, ఎంక్వైరీ చేస్తున్న టైంలో వీళ్ళను కూడా అనుమానిస్తారు, మొత్తం అంతా కూడా స్టేట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకొని మానసికంగా డిస్టర్బ్ అవడంతో పాటు టైం అంతా వృధా అవుతుంది, కెరియర్ కొలాప్స్ అవుతాయి.
తర్వాత ఫ్యూచర్లో కూడా మీరు దాని నుంచి బయటికి రావడానికి కూడా చాలా టైం పడుతుంది. అంటే ఇటు కోర్టుల చుట్టూ తిరిగేస్తూ మీరు దాన్ని నుంచి మేము చెయ్యలేదు, మేము కాదు, అసలు మేము పార్టీయే కాదని చెప్పేసి నిరూపించడానికే సంవత్సరాలు పడతాయి. ఎందుకంటే ఆధారాలన్నీ మనం సబ్మిట్ చేస్తూ రావాలి. ఎందుకంటే ఒక కేసులో ఒక తీర్పు వస్తుంది అన్నప్పుడు అన్ని అన్ని యాంగిల్స్లో నుంచి కూడా ఖచ్చితంగా ఎవిడెన్సెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇమీడియట్గా వచ్చారు కాబట్టి భర్త అరే నిజంగానే చంపలేదు, లేదంటే భార్య చంపలేదు, లేదంటే భార్య నిజంగానే దాడి చేయలేదు, భర్త దాడి చేయలేదని చూపించాలి అని అంటే ఖచ్చితంగా అక్కడ కోర్టు కన్విన్స్ అవ్వాలి. ఆ కోర్టు చెప్పుతున్న తీర్పును బట్టేసి ఆపోజిట్లో ఉన్న బోత్ పార్టీస్కి సంబంధించిన అడ్వకేట్స్ కి కూడా కన్విన్స్ అవ్వాలి. దాంతోపాటు రెండు కుటుంబాలకు సంబంధించి అంటే ఇక్కడ ఎవరైతే నష్టపోయారో ఆ ఫ్యామిలీకి సంబంధించిన వారు కానివ్వండి, ఇటు దాడి చేసిన ఫ్యామిలీకి సంబంధించిన వారు కానివ్వండి, వారందరూ కూడా కన్విన్స్ అయ్యే విధంగానే అక్కడ ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ కూడా నిజంగానే ఇలా జరిగింది, ఇక్కడ అన్ని ఆధారాలు పర్ఫెక్ట్గా చాలా క్లియర్గా ఉన్నాయి అన్నప్పుడు మాత్రమే అక్కడ మీరు నిర్దోషిగా చూపించడం జరుగుతుంది. లేదు అంటే దోషిగా చూపించడం అనేది జరుగుతూ వస్తుంది. కానీ ఇలాంటివి చోటు చేసుకోకుండా ఉండాలి అనుకున్నప్పుడు మాత్రం మీరు చేయాల్సింది ఏంటంటే నచ్చని పని ఎవరైనా చేస్తున్నప్పుడు చెప్పి చూడండి, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, మహా అంటే మరీ ప్రేమ ఉంటే ఒక ఐదు సార్లు. ఇక అప్పటికి వినలేదు, మన మాటను ఖాతరు చేయట్లేదు, అసలు మనకు వాల్యూ ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు ఆ రిలేషన్షిప్ నుంచి క్విట్ అవ్వడమే చాలా వరకు శ్రేయస్కరం అనేది నా ఫీలింగ్. ఎందుకంటే చాలా కోర్టులలో ఇవే నేను చెప్తుంటే వినట్లేదు, అసలు నా ముందే ఫోన్ మాట్లాడుతున్నారు, నాతో నాకు తెలియకుండా బాత్రూంలో ఫోన్ మాట్లాడుతున్నారు, ఫోన్ రాగానే టెర్రస్ పైకి వెళ్ళేసి మాట్లాడుతున్నారు, చాటింగ్ అంతా కూడా అప్పటికప్పుడు డిలీట్ చేస్తున్నారు, కాల్ హిస్టరీ డిలీట్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు అని చెప్పేసి వారు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో అప్పుడు వారికి ఏదనిపిస్తుందో అది చేయడానికే ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే అక్కడ రిస్ట్రిక్షన్ ప్లస్ తర్వాత రోలింగ్ ఇవన్నీ కూడా వారికి కనిపిస్తాయి కాబట్టి చంపడానికైనా రెడీగా ఉంటారు, వారే చనిపోవడానికైనా రెడీగా ఉంటారు. గతంలో కూడా చాలా వరకు జరిగినాయి, మొబైల్ వాడొద్దు అన్నందుకు పిల్లలు చనిపోయిన కేసులు చూసాం. అదేవిధంగా మొబైల్ యూజ్ చేయొద్దు అని చెప్పినందుకు భార్య చనిపోయిన సందర్భాలు చూసాము, భర్త కూడా వేరే వాళ్ళతో వెళ్ళిపోవడం చూసాము. అంటే చాలా రకాల కేసులు కూడా ఇవన్నీ కేసులు ఫైల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాణాలు కోల్పోయినవి మనం చాలా వరకు చూస్తున్నాం. అలాంటిదే ఇప్పుడు మళ్ళీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మళ్ళీ చోటు చేసుకుంది. కానీ ఇక్కడ ఏమైందంటే తను ఇప్పుడు ప్రస్తుతానికైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కాబట్టి లక్కీగా బయటికి బ్రతికి రావాలని చెప్పేసి అయితే మనం కోరుకుందాం. కానీ ఇక్కడ చూసుకుంటే ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఎక్కువగా ఫోన్ వాడకం వల్లనే ఇలాంటివి దారుణాలు చోటు చేసుకొని రిలేషన్షిప్స్ అనేవి కూడా బ్రేక్ అవుతున్నాయి. కాబట్టి దాన్ని గ్రహించి కొంచెం రిలేషన్షిప్ని మెయింటైన్ చేసేలాగా భార్యాభర్తల ఇద్దరి మధ్యలో కూడా కొంచెం సఖ్యత ఉంటే భర్త వచ్చినప్పుడు భార్య వచ్చినప్పుడు ఫోన్ అనేది కాసేపు ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఇద్దరు ఒకరి కష్టాలు, ఒకరి బాధలు, ఒకరి సంతోషాలు, ఒకరి అండర్స్టాండింగ్స్, ఒకరి ఏదైనా సరే షేర్ చేసుకుంటే అన్ని రకాలుగా రిలేషన్షిప్స్ అనేవి చాలా హెల్తీగా చాలా బాగుంటాయి అనేది నా యొక్క feeling. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.